Hello friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, మీరైతే చూస్తున్నారా నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? చెప్పుకోండి చూద్దాం. నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు ఎట్లా తెలుస్తుంది? సో నేనే చెప్పేస్తాను. సో మీకైతే తెలుసు కదా ఫ్రెండ్స్, నేనైతే ఏ విషయమైనా మన సబ్స్క్రైబర్స్తోనైతే నేనైతే పక్కా కంపల్సరీ షేర్ చేసుకుంటాను. నా విషయాలన్నీ మీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను చెప్పండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేనైతే వేదకైతే ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నానంటే వేదని తీసుకొని అయితే నేనైతే వేదకైతే కర్ణవేద అదే అండి చెవులు కుట్టించడం, దానికైతే మేమైతే వెళ్తున్నాము. నేను, మా వారు, మా అత్తమ్మ అయితే కలిసి మేమైతే వెళ్తున్నాము. సో మా పక్క విలేజ్లో అయితే వెళ్తున్నాము. సో అక్కడికైతే మా వాళ్ళ మేనమామ కూడా ఉండ. సో ఆయననే అండి మా అన్నయ్య అయితే ఆయన అయితే బైక్ పైన వస్తున్నాడు. మేమైతే కార్లో అయితే వెళ్ళాము. సో ఫైనల్గా అయితే మేమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అత్తమ్మ వాళ్ళైతే దిగిపోయారు. సో ఫైనల్గా వేద కూడా దిగింది. సో తెలియదు కదా ఆమెకైతే చెవులు కుట్టిస్తున్నామని. సో చాలా హ్యాపీగా ఉంది, కానీ తర్వాత మండుతుంది, ఎట్లా ఏడుస్తుంది. సో ఫైనల్గా అయితే షాప్లోకి అయితే వచ్చేసాము. చూడండి, ఆయన అయితే కమ్మల్ని అయితే చూస్తున్నాము ఎట్లా కుట్టియాలి అనేసి. మేమైతే అక్కడైతే వెయిట్ చేస్తున్నాము, అతనైతే చేస్తున్నాడు. సో అక్కడైతే ఆవిడైతే కమ్మలకైతే చెవుకైతే మార్కింగ్ పెట్టేస్తుంది. సో వేద అయితే ఏందో అనుకుంటుంది. సో తర్వాత అయితే గుచ్చితే మాత్రం చాలా ఏడుస్తుంది అనుకుంటా. పాపం నాకైతే భయం వేస్తుంది, దానికైతే ఏం అర్థం అవ్వట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అగో అక్కడైతే ఆమె అయితే మార్కింగ్ చేసేస్తుంది. చూడండి, అక్కడ అన్నయ్య కూడా వచ్చాడు, వెయిట్ చేస్తున్నాడు. సో వేదకైతే మేనమామ కాబట్టి సో నేను కూడా అక్కడైతే వెయిట్ చేస్తున్నాను. వేదకి ఏదో ఒకటి చెప్పేస్తున్నాను. చూడండి, అత్తమ్మ కూడా చెప్తుంది ఏం కాదని, జస్ట్ మార్కింగే కదా, కమ్మలు కుట్టిన తర్వాత దాన్ని చూడాలి ఎట్లా ఏడుస్తుందో ఇక. సో ఫ్రెండ్స్, అంకుల్ అయితే చూడండి అక్కడైతే కమ్మలు కుట్టడానికి అయితే నించున్నాడు. సో అన్న కూడా అయితే వెళ్ళి వేద కోసం అయితే చిప్స్ తీసుకొచ్చిండు. సో వేదన అయితే తీసుకొని అన్న అయితే అక్కడ కూర్చోవడానికి వెళ్తున్నాడు. సో మేనమామ పైన అయితే కూర్చోపెట్టి చెవులు కుడతారు కదా, సో మేము కూడా ఇక్కడ అదే ఫాలో అవుతున్నాము. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వేద అయితే అన్నయ్య పైన కూర్చుంది. సో వాళ్ళ మేనమామ పైన అయితే సో వేద అయితే ఏం అర్థం అవ్వట్లేదు, దానికైతే చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చిప్స్ ప్యాకెట్ అయితే అన్న అయితే చింపిస్తున్నాడు. సో బట్ తీసుకోవట్లేదు, అదైతే తలని పట్టుకోమంటున్నాడు. సో గట్టిగా అయితే అన్న తలని అయితే పట్టుకున్నాడు. సో కమ్మలు తీసాడు, కుచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఏం ఎట్లా ఏడుస్తుందో చూడుర్రి.
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
దోస్తులకు ఉన్నాయా? ఎర్రరాళ్ళవి ఉన్నాయేమో.
మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా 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 మంచిగా.
అయిపోయింది, అయిపోయింది.
అయితే అయితే.
అయిపోయింది చిట్టి తల్లి, అయిపోయింది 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 చిట్టి తల్లి, అయిపోయిందిరా.
ఇంకోసారి మంచిగా పోయా.
అయిపోయింది చిట్టి తల్లి, సూపర్. మామా.
పట్టుకోవాలి, గట్ల ఏడుస్తారు.
మామా.
ఏయ్, ఓ, అమ్మో. ఊసిపోతా, ఊసిపోతా, పట్టుకో, పట్టుకో.
అయిపోయింది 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 అయిపోయింది. చూడు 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 చూడు.
మిర్చీలు గిట్ట బంద్.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వేద కమ్మలు కుట్టేసుకొని ఇంటికి వచ్చేసాము. అక్కడైతే బాగా ఏడ్చింది చూడుర్రి. ఇప్పుడైతే ఎట్లా నవ్వుతుందో ఎట్లా చేస్తుందో చూడుర్రి. కమ్మలు చూసుకుంటూ అయితే ఎంజాయ్ చేస్తుంది. సో ఫైనల్గా అయితే ఈ కమ్మలు అయితే కుట్టించేసాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఇట్లనే కమ్మలు కుట్టిస్తుంటే ఎట్లా ఏడ్చినారో చూసి చెప్పండి ఫ్రెండ్స్, నాకైతే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.